శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి, ముఖ్యంగా కాలేయం ఆరోగ్యం కోసం చాలా మంది ఇప్పుడు డీటాక్స్ డ్రింక్స్ పై ఆధారపడుతున్నారు. అలాంటి డీటాక్స్ డ్రింక్స్ లో బార్లీ నీరు కూడా ఒకటి. భారతదేశంలో బార్లీ ట్రెండ్ కొత్తేం కాదు, కానీ ఈ ధాన్యాన్ని ఉపయోగించి డీటాక్స్ వాటర్ తయారు చేసే విధానం కాస్త ఆధునికమైంది, కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. బార్లీ నీటిలో కాల్షియం, ఫైబర్, ఐరన్, మెగ్నీషియం అలాగే యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. దీంతో శరీరానికి బోలెడన్ని ప్రయోజనాలు లభిస్తాయి.
బార్లీ నీళ్లు రెగ్యులర్గా తాగటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. బార్లీ గింజలను రాత్రంతా నానబెట్టి మరిగించి ఆ నీటిని తాగాలి, లేదా బార్లీ పొడిని నేరుగా మరిగించి తాగాలి. ఇలా డీటాక్స్ చేయటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. బార్లీ నీరు ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్తో నిండి ఉంటుంది. రెగ్యులర్గా గ్యాస్, హార్ట్ బర్న్ సమస్యలతో బాధపడేవారు ఈ బార్లీ నీటిని తాగవచ్చు. ఇందులోని ఫైబర్ మలబద్ధకం నుంచి ఉపశమనం పొందటానికి సహాయపడుతుంది. డీహైడ్రేషన్ ప్రమాదాన్ని దూరం చేస్తుంది. బార్లీ వాటర్ తాగటం వల్ల శరీరంలోని కాలుష్యం కారకాలు బయటికి వెళ్ళిపోతాయి. కిడ్నీల్లో కూడా ఎలాంటి కాలుష్య కారకాలు పేరుకుపోకుండా చూస్తాయి. ఇది కిడ్నీ స్టోన్స్ ఇన్ఫెక్షన్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. బార్లీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరాన్ని వివిధ వ్యాధుల నుంచి రక్షిస్తాయి. బరువు తగ్గాలనుకునేవారు బార్లీ నీరు రెగ్యులర్గా తాగితే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఉదయం, మధ్యాహ్నం జిమ్కి వెళ్లేవారు బార్లీ వాటర్ని తాగవచ్చు. బార్లీ చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్లను గ్రహిస్తుంది. ఇది బరువు తగ్గటంలో సహాయపడుతుంది. అధిక రక్తపోటుతో బాధపడుతుంటే బార్లీ నీటిని తాగితే మంచి ఫలితం ఉంటుంది. ఇది కిడ్నీ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. బార్లీలో ఫైబర్ అధికంగా ఉన్నందున రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. బార్లీలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఉపయోగకరంగా ఉంటుంది.